ఈరోజు అటువంటి banjara సమాజాన్ని కాంగ్రెస్ నుంచి దూరం చేయడానికి ఈ శక్తులు ఏవైతే పనిచేస్తున్నాయో వాళ్ళ భరతం పట్టడానికే ఈ banjara భారత్ను స్థాపించినాం. ఈ banjara భారత్ ద్వారా దేశంలో బంజారాలు ఎంత త్యాగం చేసినారు, ఆ రోజుల్లో మొఘల్స్తో సిక్కుల గురువులు హిందూ మతాన్ని, హిందువులను కాపాడడానికి యుద్ధం చేస్తుంటే వారి వెంబడి వందలాది మంది బంజారాలు ప్రాణత్యాగాలు చేసినటువంటి సంఘటనలు, కోకొల్లలు ఈరోజు మేము అన్నీ తీసినాము. చరిత్రను పునర్లిఖింపజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ద్వారా టేకప్ చేస్తున్నాం. సో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బంజారాలను దూరం చేయడానికి చేసేటువంటి కాన్స్పిరసీ ఏదైతుందో దీన్ని పటాపంచలం చేయడమే banjara భారత్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకు ముఖ్య ఉద్దేశం అంటున్నానంటే,